అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు పదమూడవ భాగం, రచయిత రిషిక గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నా వైపు మాట్లాడడానికి ఎవరూ లేరని, మీరందరూ కలిసి చేస్తున్నారని కంటి నుంచి కారుతున్న కన్నీరు తుడుచుకొని బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంటే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న రాశి గారు, పోవే పో, నువ్వు అన్నదానివి మా జీవితంలోకి రాకపోయి ఉంటే ఇప్పుడు మేము ఇంత బాధపడే వాళ్ళమే కాదని కోపంగా అరిచారు. మను కోపంగా చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏ ఏంటి నీ చూపులు నిజం తెలిసింది కదా అని నీ అమాయకత్వాన్ని విడిచి నీ అసలు రూపాన్ని చూపిస్తున్నావా అరిచారు. మనుకి వినిపిస్తున్నా తనకి మాట్లాడాలని లేదు. తనకి తెలుసు తన గురించి ప్రతి ఒక్కరికి, ఇది నేను నీ చెప్పాల్సిన అవసరం లేదు. నందు అర్జున్ దగ్గరికి చేరి, అన్నయ్య ప్లీజ్ వదిని వెళ్ళిపోతుంది తీసుకునిరా, దాన్ని వెళ్ళిపోమని నేను చెప్పలేదురా, అదే వెళ్ళిపోతుంది, అది అనుకున్న పని అవ్వలేదు కదా, ఎందుకురా అది నన్ను ఇంతలా మోసం చేసింది, డబ్బు కోసమే అంటే అడిగితే ఇచ్చేవాడిని కదరా, దాని మీద ఉన్న నా ప్రేమను చూసి కూడా అది నన్ను నిజంగా ప్రేమించలేదురా, ఇప్పుడు కూడా చూసావా నిజం ఒప్పుకోకుండా నీ కోసం మనందరం దాని మీద నిందలు వేస్తున్నామంటోంది, దాని ప్రేమ నిజమైతే ఇక్కడే ఉండి దాని ప్రేమ నిరూపించుకోవచ్చు కదరా అని బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రత్నగారు రాశిని కోపంగా చూస్తూ, వాళ్ళిద్దరిని కలపాలని చూడకుండా ఇంకా వాళ్ళ కాపురంలో కిరోసిన్ పోసి మంట పెంచుతున్నావు, నువ్వు అసలు ఆడదానివేనా అని కోపంగా అడిగారు. రాశి గారు కోపంగా చూస్తూ, ఈ విషయం మీరు నన్ను అడగకూడదండి, దీనికి సమైన సమాధానం కావాలంటే మీ అబ్బాయిని అడగండి, ఇన్నాళ్ళు నువ్వు కాపురం చేసింది ఒక ఆడదానితోనేనా అని అడగండి, మీ అబ్బాయి చెప్తాడని తన రూమ్లోకి వెళ్ళిపోయారు. నందు, మీ అమ్మ మాటలు చూసావా, చాలా తేడాగా వస్తున్నాయి, మనుని కూతుర్లా చూసుకునే మీ అమ్మకి మార్పుకి కారణం నీ ఆడపడుచని నాకు అనుమానం వస్తుంది. లేదు నాని, అమ్మ మాట్లాడుతున్న మాటలకు అనుమానం కాదు నాని, అది నిజమని నాకు అనిపిస్తోంది. మరి ఏం చేద్దాం, రాజ్బాబుకి చెప్తావా? ఆ మన ప్లాన్ మార్చాలని రాజ్ ఫోన్ చేయడానికి తన రూమ్కి వెళ్ళిపోయింది. రూమ్లోకి వెళ్ళిన అర్జున్ ఖాళీగా ఉన్న తన గదిని చూస్తూ కొన్ని క్షణాల క్రితం కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. ఆ గదిలో మను అర్జున్ జ్ఞాపకాలు చాలానే ఉన్నాయి. మర్చిపోదాం అనుకున్నా తన వల్ల కాక తనకి అవసరమైన వస్తువులు తన బట్టలు తీసుకొని కింద ఉన్న గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. నందు రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి తన ఫోన్ తీసుకొని రాజ్కి కాల్ చేసింది. ఆఫీసులో వర్క్లో ఉన్న రాజ్ నందు నుండి ఫోన్ రావడంతో వర్క్ చేయడం ఆపి సీట్కి వెనక్కి వాలి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అమ్మాయి గారు ఫోన్ చేశారు, గుర్తొస్తున్నానా అని కవ్వింపుగా అడిగాడు. రాజ్ మాటల్లో అల్లరి తెలుస్తుంటే మైండ్ డైవర్ట్ చేయకుండా మీతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలని అడిగింది. ఐదు నిమిషాలు ఏంటి డార్లింగ్, నీకు నచ్చినంతసేపు మాట్లాడు, లేదు ఫోన్లో కాదంటే నీకు అనిపిస్తే చెప్పి ఇప్పుడే నీ దగ్గరికి వచ్చేస్తాను అని మాట్లాడుతున్న రాజ్ని, స్టాప్ it, మీరు చెప్పేదే వినాలా, నేను చెప్పేది వినరా అని గట్టిగా అరుస్తున్న నందుని, ఏయ్ ఇప్పుడు ఏమైందని నా మీద నోరు లేపుతున్నావు, ఇంకోసారి నోరెత్తావనుకో ఆ నోరు ఇంకెప్పటికీ లేకుండా చేస్తాననేసరికి నందు గుట్కలు మింగుతూ, నేనేదో ఎందుకు ఫోన్ చేశానో తెలుసుకోకుండా మీరేదేదో మాట్లాడుతుంటే నా కోపం వచ్చేలా అన్నాను, ఇంకోసారి మిమ్మల్ని ఏమనని రాజుకి చెప్పి మనసులో మాత్రం బండబూతులు తిట్టుకుంటాను అనుకుంది. ఏం లేదులే, నువ్వు నీ మనసులో కూడా నన్ను తిట్టుకోవడం నీకు మంచిది కాదని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు రాజ్. మాటలు నందు తల కొట్టుకుని, అబ్బా నేను చెప్పేది వింటారా, ఉఫ్ చెప్పు, తమరేదో సీరియస్గా చెప్పాలని నిర్ణయించుకున్నావు కదా, రత్నగారికి వాళ్ళ గురించి తెలిసిపోయినట్లుగా, అలానే అర్జున్ నందు గొడవపడి మను నందు మనుని ఇంట్లో నుంచి వెళ్లకుండా చేస్తున్నప్పుడు మను మాటలు కూడా చెప్పి మను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు కూడా చెప్పింది. నందు చెప్పిందంతా విని ఓకే అని సింపుల్గా అన్నాడు రాజ్. ఏంటి మీరు ఇంత సీరియస్ మ్యాటర్ చెప్తే మీరేంటి మీకేం పట్టినట్టుగా ఓకే అన్నారు? ఆ నీకులాగా కంగారు పడిపోయి ఉన్న బుర్రని వాడడం మర్చిపోను, నేనేం చేసినా పక్కాగా ప్లాన్ చేస్తానని స్థిరంగా చెప్పాడు రాజ్. నందు మూతి తిప్పుతూ ఇప్పుడు ఏం చేద్దాం, నాకెందుకో దీనికి కారణం మీ చెల్లి అనిపిస్తుంది, అంతేకాదు మా అమ్మ మాటల్లో కూడా తేడా తెలుస్తుందండి అని చెప్పింది. సరే అదంతా నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం నేను నీ బాబు వచ్చిన తర్వాత నాకు మెసేజ్ చెయ్యి, మన ప్లాన్ అమలు చేద్దామన్నాడు. అయ్యో ఇప్పుడు మీరు వచ్చి, అమ్మో ఇప్పుడు మీరు రావద్దు, కొన్ని రోజులు ఆగి మనం అనుకున్న చేద్దామంది. అంత లేదు పాప, నేను ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను, నేను చేయాల్సింది నేను చేస్తాను, నువ్వు కూడా చెప్పినట్టు చేస్తేనే మన కథ సవ్యంగా జరుగుతుంది. మా ఇంట్లో పరిస్థితి అసలు ఏం బాగాలేదు, అందరూ బాధలో ఉన్నారు, ఇప్పుడు మీరు వాళ్ళని ఇంకా బాధ పెట్టడం కరెక్ట్ కాదండి, నా మాట వినండి ప్లీజ్. నేను మీ ఇంట్లో వాళ్ళని ఎందుకు బాధ పెడతాను, నేను తీసుకొని వెళ్ళిపోతానని చెప్తున్నాను కదా, మీరు ఇప్పుడు అలా చేస్తే మను వదిన మేమందరం కావాలనే చేసామనుకుంటారు, డాడీ అన్నయ్య కూడా మనల్ని అనుకునే అవకాశం ఉందండి. రాజ్ ఒక నిమిషం ఆలోచించి సరే నేను మీ ఇంటికి వస్తాను, తమరన్నీ మూసుకొని నేను చెప్పించేయని ఫోన్ పెట్టేశాడు. ఈయన మాట ఈందే కానీ నా మాట ఎప్పుడు విన్నారు అనుకుని ఇప్పుడు నిజంగా అన్నయ్య వదిన నా కోసం విడిపోయినట్టుంది అని తలపట్టుకుని కూర్చుంది. బ్యాగ్ తీసుకుని నడుచుకుంటూ బయటకు వెళ్ళిన మనుకి నీరసంతో కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే ఫుట్పాత్ మీద ఉన్న బెంచ్ మీద కూర్చొని కళ్ళు మూసుకుంది. తనకంటూ ఎవరూ లేరని మళ్ళీ ఒంటరి జీవితం గడపాలని మనసులో బాధపడింది. తన అత్తగారు పెళ్ళైన కొత్తలో నందుతో సమానంగా చూసుకునేవారు. నందు పెళ్ళై రాజ్ నందు విడిపోయిన రోజు నుంచి అత్తలో మార్పులు రావడంతో ఇదంతా ప్రియా చేసిన పని అని అనుకుంది. ర్యాష్గా కారు వచ్చి మను ముందు ఆగడంతో కళ్ళు తెరిచి చూసింది. కార్ డోర్ ఓపెన్ చేసి దిగి డోర్ క్లోజ్ చేసి కార్కి ఆనుకొని మనుని చూసి హెల్ప్ కావాలా అని అడిగింది. ప్రియాని చూసి కోపం రావడంతో గట్టిగా కళ్ళు మూసుకొని ఇప్పుడు దీంతో వాదనకు దిగి ఉన్న ఓపిక పోగొట్టుకోవడం తనకి ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోవడం కోసం పైకి లేచి రెండు అడుగులు వేసింది. ఏంటే నన్ను చూసి వెళ్ళిపోతున్నావు, ఈ పని ఏదో అర్జున్ పెళ్లి చేసుకునే ముందు ఆలోచించుంటే ఇప్పుడు నువ్వు ఇలా రోడ్ మీద ఉండేదానివి కాదు కదా, మీలాంటి వాళ్ళ ప్లేస్లో డ్రాప్ చేస్తాను, అసలే ఓపిక లేనట్టుందని మనుని పైనుంచి కింద వరకు చూస్తుంది. ప్రియా మాటలకి విసురుగా వెనక్కి తిరిగి చూడు మీరు చేయాల్సింది మీరు చేశారు, ఇంకా నేను చేయాల్సింది నేను చేస్తానని పళ్ళు బిగబెట్టి చెప్పి, అయినా ఒకరి జీవితం నాశనం చేసి ఆ జీవితంలోకి నువ్వు వెళ్ళాలనుకోవాలి అనుకుంటున్నా దేవుడు నీకు సరైన గుణపాఠం చెప్తాడు. నీకు ఒక విషయం, మీరు నన్ను ఏ ప్లాన్తో అర్జున్ జీవితం నుంచి పంపించారో అదే ప్లాన్తో మళ్ళీ నేను అర్జున్ జీవితంలోకి వస్తాను. మీరు వేసిన వలలో నుంచి విడిపించి నా వలలో వేసుకోకపోతే నేను మిస్సెస్ మానస అర్జున్నే కాదు అని చెప్పి వెళ్తున్న ఆటో నాపి తనెక్కి ఒకప్పుడు ఉండే ఆశ్రమం అడ్రస్ చెప్పింది. ఓ షిట్, ఏంటిది ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడుతుంది. నేను అర్జున్ కలిసి మా ఇద్దరి పెళ్ళి అయిపోయేలా చేయాలనుకుని అర్జున్ ఇంటికి స్టార్ట్ అవుతూ రాశి గారికి కాల్ చేసి మను తను మాట్లాడుకున్న మాటలు చెప్పింది. దానికంత సీన్ లేదులే, ఇప్పుడు నువ్వు ఇక్కడికి రావద్దు, వాడు అసలే అది మోసం చేసిందనే బాధలో ఉన్నాడు. ఇప్పుడు నువ్వు వచ్చావంటే ఇదంతా నువ్వే చేశావని అనుకునే అవకాశం ఉంది. కార్ సడన్ బ్రేక్ వేసి అవును కదా, నేను ఈ విషయం ఎలా మర్చిపోయానేంటి అని తల కొట్టుకుని ఓకే ఆంటీ, మీరు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా thanks aunty, మీ రుణం మీ కోడల్ని మిమ్మల్ని ఆత్మలా చూసుకుంటానని కళ్ళబుల్లి మాటలతో రాశి గారిని ఒళ్ళో వేసుకుంది. సంతోషం తల్లి, నువ్వు మీ అన్నయ్యతో మా నందు గురించి చెప్పి వాళ్ళిద్దరినీ కలుపుతారని చచ్చి నీ కడుపును పుడతానన్నారు. అయ్యో ఆంటీ, ఏంటా మాటలు, మీరు ఇంకెప్పుడు అలా అనొద్దు. అయినా మీరు ఇంతలా చెప్పాలా, నందు ఎవరు? నా ఆడపడుచు, అంటే నా మొదటి బిడ్డ. తన జీవితం కోసం ఈ తల్లి ఏమైనా చేస్తుందని ఈసారి రాశి గారిని హండ్రెడ్ పర్సెంట్ తన గ్రిప్లో పెట్టుకుంది. ప్రియా మాటలకి రాశి గారు ఆనందపడుతూ నేను ఉంటాను తల్లి, అంకుల్ వచ్చే టైం అయింది. సరే ఆంటీ రెస్ట్ తీసుకోండి, నేను సాయంత్రం గుడికి వెళ్తున్నా. మన ఫ్యామిలీలో అందరూ సంతోషంగా ఉండాలని మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటున్నాను. సాయంత్రం అయ్యే వరకు దర్శనం చేసుకోవాలని నా కోరిక ఆయనకు చెప్పుకొని వస్తానని చెప్పి ఫోన్ కట్ చేసింది. మంచి పిల్ల అని ప్రియా గురించి మురిసిపోయారు రాజశేఖర్. ఫోన్ మాట్లాడి ఫోన్ కట్ చేసిన ప్రియాకి రాజ్ నుంచి ఫోన్ రావడంతో కంగారు పడి తనకు తాను సర్ది చెప్పుకొని కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య, ఎక్కడున్నావని బేస్ వాయిస్తో అడిగాడు. రాజు వాయిస్కి అర్జున్ మను విడిపోయారని తెలిసిందేమో అని భయపడి అంతలోనే ఇంత త్వరగా ఎలా తెలుస్తుందని సమర్థించుకొని ఒకరి ఫ్రెండ్ని కలవడానికి ఏరియాకి వచ్చానని చెప్పింది సీరియస్గా. ఓకే, నీతో మాట్లాడే పని ఉంది, ఒకసారి ఆఫీస్కి రా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అన్నయ్యకి నాతో మాట్లాడే పని ఉందని, అది కూడా ఇంత అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని ఫోన్ చేసి మరీ చెప్పాడు. నా ప్లాన్ తెలిసిపోయిందా అని భయపడి చచా అలాంటిదేం ఉండదులే, నా పేరు మీద ఆఫీస్లో షేర్స్ ఉన్నాయి కదా, దాని గురించి ఏదైనా మాట్లాడాలేమో అని రాజ్ ఆఫీస్ రూట్ వైపు టర్నింగ్ తిప్పింది. ఇక్కడ తన రూమ్లో టెన్షన్తో అటు ఇటు తిరుగుతున్న నందుకి రత్నగారు వచ్చి నందు అని పిలిచారు. ఆ నాని, నువ్వు లోపలికి రా అని చెప్పి నానిని లోపలికి పిలిచి డోర్ని క్లోజ్ చేసి రాజ్ మాట్లాడిన విషయం, రాజ్ తీసుకున్న నిర్ణయం గురించి చెప్పి రత్నగారి ఫేస్ వైపు చూసింది. పెద్ద ఆవిడ తన అనుభవం బట్టి రాజ్ తీసుకున్న నిర్ణయం సరైందే, నువ్వు కూడా ఆ బాబు చెప్పినట్టు విను అని చెప్పింది. కానీ నాని, నేను ప్రాబ్లం ఎలా ఫేస్ చేయను, అసలు నా వల్ల అవుతుందా? ఇంకా డాడీ అన్నయ్యని నేను మోసం చేశానని అనుకుంటారు కదా. ఈ జనరేషన్ బట్టి ఈ రోజుల్లో మంచి చెప్తూనే చెడుగా తీసుకుంటున్న మీకు చెడు నుంచి మంచిగా ఎలా మార్చుకోవాలో తెలియదా అని సూటిగా అడిగారు. నందు అయోమయంగా ఫేస్ పెట్టి నువ్వు చెప్పింది నాకేం అర్థం కావట్లేదు దాన్ని. ఒసే తింగరదానా, నీకు అర్థమైన నువ్వేం చేయలేవు, కానీ నువ్వు ఆ బాబు చెప్పినట్టు చేసుకుంటూ పో. ఇప్పుడు బాధపడిన కొన్ని రోజుల తర్వాత మన కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. అన్నయ్య వదినా మరి వాడు కూడా నిజం తెలుసుకునే రోజు వస్తుంది, నువ్వేం బాధపడకు, కొన్ని రోజులకి అంతా సర్దుకుంటుంది. అలాగే ఒకసారి మనుకు ఫోన్ చేసి కనుక్కో తను ఎక్కడుందో ఏంటో. పిచ్చి తల్లి, అసలే దాని ఒంట్లో బాగాలేదు, వెళ్తున్నప్పుడు ఆపుతామనుకున్నా కానీ అది ఇంట్లో ఉంటూ వాడికి దగ్గరగా ఉంటే దీని మీద ఉన్న అనుమానం పోదు, దీని మీద ప్రేమ బయటపడదు. అదే అది దూరంగా ఉంటేనే దాని విలువ తెలుస్తుంది వీడికి, దాని మీద వీడు పెంచుకున్న ప్రేమ తెలుస్తుంది. సరే నాని అని తన ఫోన్ నుండి మను నెంబర్కి డయల్ చేసింది. తను పుట్టి పెరిగిన ఆశ్రమం రావడంతో ఆటో దిగి తను జాబ్ చేసినప్పుడు తన దగ్గర ఉన్న మనీతో ఆటో దిగి ఫోన్పే చేసి లోపలికి వెళ్ళింది. మన అర్జున్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆశ్రమంకి తనకు వీలైనప్పుడల్లా వచ్చి మంచి చెడు చూసుకుంటూ ఉండేది. ఆశ్రమంలో ఉన్న మదర్ మను రావడం చూసి నవ్వుతూ ఎదురెళ్ళి పలకరించింది. మను కూడా తన బాధని బయట పెట్టకుండా మదర్ని పలకరించి నేను కొన్ని రోజులు ఇక్కడ ఉందామని వచ్చాను మేడం అని చెప్పింది. మను ఆశ్రమంలో ఉంటానని అనడంతో ఆశ్చర్యపోతూ అదేంటి మను, ఈ సంవత్సరంలో ఎప్పుడు నేను ఒక రెండు రోజులు ఉండమని అడిగినా ఉండను అని చెప్పినా నువ్వు ఎప్పుడు లేనిది అది కూడా బ్యాగ్ తీసుకుని ఉంటాను అని అంటున్నావు, అక్కడ అంతా సవ్యంగానే ఉందా అని మను మీద ఉన్న ప్రేమతో అడిగారు. ఆ అంతా బాగానే ఉంది, నాకే మీతో ఉండాలనిపించింది, మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి, నేను వెళ్ళిపోతానని వెనుతిరిగింది. మను ఫేస్ తీక్షణంగా చూసి అయ్యో మను, నేను అలా అనలేదు, ఇప్పుడు నువ్వు అర్జున్తో వచ్చే నువ్వు ఒక్కదానివే రావడం, అది కూడా బ్యాగ్ తీసుకొని కొన్ని రోజులు ఉంటాను అనడంతో కాస్త భయమేసి అడిగాను. నువ్వు ఇక్కడ ఉంటానంటే అందరూ సంతోషించే వాళ్ళే ఉన్నారు, బాధపడే వాళ్ళు లేరురా అని ప్రేమగా మను తల నిమురుతూ నీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని లంచ్ చేద్దామంది. ఆ మేడం అని తను ఒకప్పుడు ఉన్న గదికి వెళ్ళింది. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది అక్కడ ఏదో జరిగిందని. ఇప్పుడే నిన్ను అడిగి బాధ పెట్టే కన్నా నిదానంగా అడిగి తెలుసుకోవాలని ఆవిడ పనిలో పడ్డారు. రూమ్కి వెళ్ళేది కాస్త వెనక్కి తిరిగి నీ కార్డులో మనీ లేదా అని ఆశ్చర్యంగా అడిగి తన అకౌంట్ కూడా చెక్ చేసుకుంది. ప్రతి నెల రాజునే విష్ణు మామ సుమి అత్తకి ప్రీతికి అకౌంట్లో మనీ వేస్తాడు. అలాంటిది ఈ మంత్ వేయకపోయేసరికి అదేంటి అన్నయ్య మనీ ఎందుకు వేయలేదు అంటే, మీ అన్నయ్యకి పెళ్లి ఖర్చులు బాగా అయ్యాయంట, అందుకే ఈ నెల మనీ వేయలేదని చెప్పాడని మూతి తిప్పుకుంటూ చెప్పింది సుమి అత్త. వాట్, ఆయన పెళ్ళైతే మన అకౌంట్లో మనీ వేయకపోవడం ఏంటి, నాన్సెన్స్ అంటే నాన్సెన్స్ లేదు వంకాయ లేదు, మూసుకొని నేను చేసిన తిను అంటే ఈసారి ప్రీతి ఇంకా గట్టిగా అరుస్తూ నువ్వు కుకింగ్ చేసావని గుండె మీద చేయి వేసుకొని అడిగితే, హా ఇది కూడా మీ అన్న వల్లే, పోయిన నెల నుండి సరే నేనే కుకింగ్ చేస్తున్నా, ఒక పని మనిషి ఉంది అందరినీ తీసేశాడని చెప్తే ఓ అన్నయ్య ఏదో ప్లాన్లో ఉన్నాడని నాకు అనిపిస్తుంది, సరే దీని గురించి నేను తెలుసుకుంటాను కానీ డాడీ ఎక్కడ అని అంటే ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఓ ఓకే అని ప్రీతి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చి సుమియాత చేసిన వంటలను తింటూ not bad mummy, బాగానే కుక్ చేసావంటే, ఫస్ట్లో అసలు రాకపోయేది, నా వంటలు నేనే తినలేకపోయేదాన్ని, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా అంటే, ఓ ఇంత హోంవర్క్ చేయడం వల్ల నువ్వు స్లిమ్ అయ్యావన్నమాట. అవునే, నీ దగ్గర మనీ లేకపోతే చెప్పు, నా దగ్గర ఉన్న ఇస్తానంటే నీ దగ్గర మనీ లేవన్నావు కదా, అది నేను మీ డాడీ చేతిలో డబ్బులు లేకపోయేసరికి నా డైమండ్ నెక్లెస్ని అమ్మేశావంటే ప్రీతి రెండు కళ్ళల్లో గుడ్లు బయటకొచ్చేలా అమ్మేశారా, ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే మీ పరిస్థితి ఏంటి, ఏమో తెలిసినప్పుడు చూద్దాంలే అని లైట్ తీసుకో అని అన్నారు. ఓకే మామ్, నేను రెస్ట్ తీసుకుంటానని తన రూమ్కి వెళ్ళిపోతే సుమి అత్త ఆన్లైన్లో కిట్టి పార్టీకి టైం అవడంతో రెడీ అవడానికి తన రూమ్కి వెళ్ళిపోయింది. నైట్ మను ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన విషయం తెలుసుకున్న గురువుగారు అర్జున్ని ఎదురుగా పెట్టుకుని సీరియస్గా చూస్తూ, నువ్వేదైనా ఆలోచించేస్తావనుకున్నా కానీ ఇలా చేస్తావనుకోలేదని అర్జున్ని తిడుతూ ఉంటే, డాడ్ దాన్ని నేను అడిగాను, అది కూడా నాకు ఆ సమాధానమే ఇచ్చింది. అదే తను తప్పు ఒప్పుకున్నాక నేనేం చేయను డాడ్, దాని గురించి మన ఇంట్లో మాటలు రావడం నాకు ఇష్టం లేదు అని అమ్మ ఫ్రెష్ అయి వస్తానని తన రూమ్లోకి వెళ్తే రాశి గారు డిన్నర్ చేయడానికి అన్నీ సిద్ధం చేస్తున్నారు. హాల్లో ఉన్న రత్నబామ్మ గురువు గారి పక్కన కూర్చొని మధ్యాహ్నం గొడవ రాశి గారి మాటలు చెప్పి, నువ్వు ఒకసారి పూర్తిగా దాన్ని అడిగి తెలుసుకోరా, ఇక్కడ ఏదో తప్పు జరుగుతోంది, మన కుటుంబం వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదు, ఒక ఆడపిల్ల ఉసురు మనకు వద్దురా అని అంటే, అమ్మ నువ్వేం దిగులు పెట్టుకోకు, నేను తెలుసుకుంటానని తన రూమ్లోకి వెళ్ళిపోయారు. రత్నగారి పక్కన కూర్చున్న నందు నాని అని బిక్కమొహం వేసుకొని నాకు భయం వేస్తోంది, ఆయన వచ్చే టైం అయింది అని అంటే రత్నబామ్మ నిట్టూరుస్తూ, భయం ఎందుకు, ఏం జరిగినా మన మంచికే అనుకో, మనుకి కాల్ చేశావా అంటే ఆయన నేను చూసుకుంటానన్నారని చెప్పింది. రత్నబామ్మ నందు వైపు చూసింది. మను వచ్చింది అని ఆశ్రమంలో అందరికీ తెలిసి మనుని పలకరిస్తున్నారు. మను అందరితో నవ్వుతూ మాట్లాడుతూ మనసులో భారాన్ని పెంచుకుంది. అది ఎందుకో తనకే తెలుసు. ఆశ్రమం బయటప్పుడే ఒక కారు చాగింది. దానిలో నుంచి ఫార్మల్ డ్రెస్ వేసుకొని దిగిన అతను ఆశ్రమం లోపలికి రావడం చూసి మదర్ అతని ఎదురుగా వెళ్ళింది. సార్ మీరు రాజ్ గారు కదా, ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ ఫ్రెండ్ అర్జున్ రాలేదా అని రాజ్ వెనుకకు చూసింది. ఆవిడ ఉద్దేశం అర్థమై, లేదమ్మా నేను ఒక్కడనే వచ్చాను, ఒకసారి మనుని పిలుస్తారా, మాట్లాడి వెళ్తానంటే, హా బాబు, మను వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది, తను ఇంతవరకు ఉన్న మా మనులా అనిపించడం లేదు, మనిషి ఇక్కడ ఉంది కానీ తన మనసు మాత్రం ఇక్కడ లేదు బాబు, మా మను ఇలా ఉండడానికి కారణం ఏమై ఉంటుంది అని బాధగా అడిగారు. నాకు తెలీదమ్మా, దానికోసమే ఒకసారి మనుతో మాట్లాడదామని వచ్చాను, మీరు పిలిస్తే అని రాజ్ అడిగితే, ఆ బాబు ఒక ఐదు నిమిషాలని మను కోసం లోపలికి వెళ్ళారు. అందరితో మాట్లాడి తన రూమ్లోకి వచ్చి విండోలో నుంచి బయటకు చూస్తూ ఉంది మను. అమ్మా మను అని మదర్ పిలిచిన పిలుపుకి కూడా మను పలకపోయేసరికి మను భుజం మీద చెయ్యేసి తట్టారు. ఆలోచనలో మునిగిపోయిన మను తనని ఎవరో తట్టేసరికి స్పృహలోకి వచ్చింది. నీకోసం రాజ్బాబు వచ్చారు. నాకు ఇప్పుడు ఎవరిని కలవాలని లేదు మదర్, అతన్ని వెళ్ళిపోమను. అది కాదు తల్లి, ఒకసారి వెళ్ళి మాట్లాడు, నీతో ఏం మాట్లాడాలో ఏంటో. తన మదర్ని చూసి రాజ్తో మాట్లాడడానికి వెళ్ళింది. బయట చెట్ల దగ్గర ఉండడంతో నాతో ఏం మాట్లాడాలి మనుని చూస్తూ, ఎందుకు ఇంట్లో నుంచి వచ్చేసావు హహా అని మను నవ్వుతూ, మీరందరూ ప్లాన్ చేసి నన్ను ఆ ఇంటి నుంచి పంపించేసి ఇప్పుడు ఏం తెలియనట్టు మళ్ళీ అడుగుతున్నారా అని కోపంగా అడిగింది మను. నేను చెప్పేది విను, నిన్నెవరు పంపించడానికి ప్లాన్ చేయలేదు, నువ్వు నువ్వే అన్నీ ఊహించుకుని రావడం కరెక్ట్ కాదు.
ఏంటి నేను రావడం కరెక్ట్ కాదా? నేను చేయని తప్పు నన్ను అనడం ఎంతవరకు కరెక్ట్? నేను తప్పు చేస్తే మాట పడతాను, కానీ నేను చెయ్యని దానికి వాళ్ళు నా మీద ఇలా నిందలు వేయడం కరెక్ట్ కాదు. అంటే ఏంటి ఇప్పుడు నువ్వు ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసినంత మాత్రాన నువ్వు తప్పు చేయనట్టు అవుతుందా? నువ్వు నీ తిక్క ఆలోచన కాకపోతే ఎక్కడ అవమానం పడ్డామో అక్కడే తిరిగి మనం అంటున్న మాటలకి మను చెయ్యి అడ్డుపెట్టి చెప్పిన నీతులు చాలు, నాకు నా జీవితాన్ని సెట్ చేసుకోవడం వచ్చు, మీరు ఇంకా వెళ్ళొచ్చని రాజ్కి బయటకు దారి చూపించింది. అది కాదు మను, నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా, రా ఇద్దరం వెళ్దాం, అసలు నిజం చెప్దామని అన్నాడు. నేను ఎక్కడికి రాను, నా జీవితాన్ని సరి చేసుకోవడం నాకు తెలుసు, మీరు ఇంకా దయచేయొచ్చని చెప్పి తన లోపలికి వెళ్తూ వెనక్కి తిరిగి అన్నయ్య అని పిలిచి, నువ్వు ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళడానికి కారణం నేను అర్జున్ని వదిలేసినందుకే కదా, ఒక చెల్లి జీవితం బాగుండాలని ఇంకో చెల్లి జీవితం నాశనం చేస్తావా అని ఎమోషనల్గా అడిగింది. రాజ్ మను వైపు చిరునవ్వుతో చూసి వెళ్ళిపోయాడు. రాజ్ వెళ్ళిపోవడంతో బెడ్ మీద వాలిపోయి ఏడుస్తూ ఉంది. ఎంత ఏడ్చినా తన బాధ తీరేనా? మదర్ బయటకు వస్తున్న రాజుని చూసి, బాబు మను ఏం జరిగిందో మీకు ఏమైనా చెప్పిందా అని అడిగారు. రాజ్ పాకెట్లో ఉన్న చెక్ని ఆవిడ చేతిలో పెట్టి, వెళ్తున్నామ్మా, తనని కాస్త చూసుకోండి, మీరున్నారనే ధైర్యంతోనే వెళ్తున్నా, మనుకి ఇప్పుడు ఒకరి ఆదరణ కావాలి, అది ఇప్పుడు మీరే అవ్వాలని చెప్పి ఏవైనా అవసరం వస్తే ఈ నెంబర్కి కాల్ చేయండి అని రాజ్ నెంబర్ ఇచ్చి మళ్ళీ మనుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. కథ కొనసాగుతుంది. మరి తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.